రఘురాం పద్మని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి పోలీసులు లాకప్లో పెడతారు. పద్మని ఒక లాకప్లో పెట్టుంటారు, రఘురామ్ని ఇంకో లాకప్లో పెడతారు. పద్మ ఏమో తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు జానకి రామలక్ష్మి ఇద్దరు కూడా ఏడుస్తూ పద్మ ఉన్న రఘురామ్ ఉన్న లాకప్ దగ్గరికి వస్తారు. ఏమండి అని జానకి నాన్న అంటూ రామలక్ష్మి అంటూ ఉంటారు. ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే రఘురామ్ ఏడవకు జానకి అని ఓదారుస్తూ ఉంటాడు. అయ్యో ఏడవకుంటా ఎలా ఉంటానండి, న్యాయానికి ప్రతిరూపమైన మిమ్మల్ని నేరస్తులు ఉండే చోట్లో పెట్టారు కదండి, నాకు చాలా బాధగా ఉందండి. నేను ఇప్పుడే చారు దగ్గరికి వెళ్తానండి, కేసు వాపస్ తీసుకోమని అడుగుతాను, ప్రాధేయపడతాను అని జానకి చెప్తూ ఉంటుంది. వద్దు జానకి, మన మీద కక్షగట్టి కావాలని ఇలా కేసు పెట్టి లాకప్లో పెట్టించింది. ఇప్పుడు నువ్వు వెళ్ళి అడిగినంత మాత్రాన కేసు వాపస్ తీసుకుంటుందని అనుకుంటున్నావా? లేదు జానకి, నీ మాట అసలు విననే వినదు అని రఘురాం చెప్తూ ఉంటాడు. అది కాదండి, అలాగని ఎలా వదిలేస్తాను? ఇప్పుడు చారు కేసు వాపస్ తీసుకుంటేనే కదండి మీరు బయటకు వస్తారు అని జానకి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. కక్షగట్టి కేసు పెట్టిన ఆ మనిషికి కనికరం ఎలా కలుగుతుందనుకుంటున్నావు? నువ్వు అక్కడికి వెళ్ళి అవమానాల పాలు కావద్దు జానకి, కావద్దు, వెళ్ళొద్దు జానకి అని రఘురాం చెప్తూ ఉంటాడు. జానకి రామలక్ష్మి ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.